హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ ముఖ్యమైన అలర్ట్ అయితే రావడం జరిగింది. మనకు ఏదైతే January 31 వరకు ఈకేవైసీ అయితే గడువు విధించడం జరిగింది. ఈలోపు ఈకేవైసీ చేయించుకొని రేషన్ కార్డుదారుల యొక్క రేషన్ కార్డులు అయితే కట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈకేవైసీ ప్రక్రియ ఇంకా పూర్తి కాకపోవడంతో ఈ ఈకేవైసీ గడువును అయితే పెంచడం జరిగింది. అయితే ఎన్ని తారీఖు వరకు పెంచారు, ఎప్పుడు మనము ఎప్పటి వరకు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి, కంప్లీట్ చేసుకోకపోతే ఏమవుతుందనే పూర్తి సమాచారం మీ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల ఈకేవైసీ గడువు పొడిగింపు. రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఈకేవైసీ గడువును పొడిగిస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ తెలియజేయడం జరిగింది. ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చని ప్రకటించింది. ఈ నెల 31తో ఈ గడువు అయితే ముగియనుండగా రేషన్ షాపుల వద్ద భారీ క్యూ లైన్లు దర్శనమిస్తుండటంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు రాష్ట్రంలో 75% మంది ఈకేవైసీ పూర్తి చేసుకున్నట్లు సమాచారం. సో మనకు ఇంకొక నెలనైతే ఈ ఈకేవైసీ గడువు అయితే పొడిగించారు. ఈ ఫిబ్రవరి చివరి వరకు ఖచ్చితంగా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకోలేరో వాళ్ళ యొక్క రేషన్ కార్డులు అయితే కట్ చేయనున్నారు. కాబట్టి మీరు ఫిబ్రవరి లాస్ట్ వరకు ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవాలి.